ఇది చిన్న కోడూరు ఎంత మాత్రం కాదు సుమి, పెద్ద అనకొండలూరు అని మనం గతంలోనే చెప్పాం కదా. మరి ఇప్పుడు ఆ అనకొండల పరిస్థితి ఎలా ఉందో అని తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎలా అంటే కుడిదిలో పడ్డ ఎలుకల్లా సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం yudhishthira vaartaకు చిక్కి గిల్ల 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 కొట్టుకుంటున్నారనే చెప్పొచ్చు. టోకెన్లు ఇచ్చి మరీ భరతం పడుతోంది మన yudhishthira vaarta. ఈ వరుసలో ముందుగా వివిఐపి టోకెన్ సిద్దిపేట 6 అడుగుల అరటి చెట్టు అవినీతి కథనాలకు ఆజ్యం పోయగా, ఇప్పుడు ఆ రాజుకి నమ్మిన పంటు సెటిల్మెంట్ కింగ్ మామిడి తోట మహారాజు చిన్న కోడూరు రారాజు మాణిక్ బాషా టోకెన్ వచ్చేసింది. సప్త సముద్రాలు ఇది పిల్ల కాలువలో పడ్డట్టు అన్ని అక్రమాలకు అండగా ఉండే ముఖ్య సలహాదారే దొరికిపోయేలా అవినీతికి ఎలా పాల్పడ్డాడు? గులాబీ దళానికి ఎవ్వరు ఎదురు తిరిగినా మళ్ళీ వెనక్కి తిరిగేలోపు ఓ అక్రమ కేసు. ఈ అన్ని కేసుల వెనుక ఉండి నడిపించేదే ఈ చిన్న కోడూరు మాణిక్ బాషా బాసు. తన అవినీతి ఎప్పటికీ బయటకు రాదు అనుకున్నాడా? దాన్ని బయటకు తీసే మూతవారే లేరు అనుకున్నాడా? మిగులు బడ్జెట్ రాష్ట్రంలో, మంత్రి గారి నియోజకవర్గంలో సదరు పరిషత్ నాయకుడికి పైసా రాలేదా? అవ్వా ఎంత విడ్డూరం! 2014-18 వరకు చిల్లి గవ్వ రాలేదా? సిగ్గు సిగ్గు. కోడూరు చుట్టూ ఉన్న కొండల్ని కరకరా నమలేస్తున్న క్రషర్ల వెనకున్న కాలకేయుడెవరు? మల్లారం వాటర్ ప్లాంట్ లో తాగునీటికి పట్టిన మలినం ఎవరు? మండల పరిషత్ సర్వసభ్య సమావేశాల తీర్మానాలు, హాజరు పట్టికలు అలాంటివి ఏమీ ఉండవు ఇక్కడ. సర్వం దోచుకోవడం తప్ప. మాణిక్ బాషా పూర్తి చరిత్ర వచ్చే భాగంలో. 10 ఏళ్ల అవినీతి చెప్పాలంటే 100 ఏళ్ళైనా సరిపోదు కదా. ఈ ఒక్క వీడియోతో ఎలా సరిపోతుంది చెప్పండి? వెబ్ సిరీస్ల మీద సిరీస్లు తీయాల్సిందే. ఇది సినిమా భాషలో చెప్పాలంటే రిలీజ్ ట్రైలర్ మాత్రమే. ముందుంది ముసల పండుగ. చూస్తూనే ఉండండి సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం yudhishthira vaarta. నేను మీ రమేష్ భద్రాజు. అన్నట్టు విషయం చెప్పడం మర్చిపోయా, నెక్స్ట్ టోకెన్ అయ్యగారే నెంబర్ 1.